Hello friends, welcome to our YouTube channel. ఒక చిన్న గ్రామంలో పావని అనే అమ్మాయి ఉండేది. ఇంకా చిన్నప్పటి నుంచి ఆమెకు చదువుకోవాలని బాగా ఉత్సాహంగా ఉండేది. చదువు అంటే చాలా ఇష్టం. ఇంకా చదువుకోవాలని ఉండటంతో, కానీ వాళ్ళ కుటుంబం ఆర్థికంగా బలహీనంగా ఉండటంతో పావని చదువును ఆపి పనికి వెళ్ళాలని వాళ్ళు ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. కానీ పావని మాత్రం తను చదువుకోవాలనే సంకల్పం తీసుకుంది. పగటిపూట పనికి వెళ్ళి రాత్రిపూట దీపం వెలుగులో చదువుకుంటూ ఉండేది. స్నేహితులు, బంధువులు అంతా కష్టపడితే ఏమి దొరుకుతుంది అని అడిగిన పావని నవ్వుతూ ఒకరోజు నేను నిరూపిస్తాను అని అనేది. ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత పావని మంచి మార్కులతో డాక్టర్ అయ్యింది. తన గ్రామంలోనే ఒక చిన్న ఆసుపత్రి ప్రారంభించింది. ఇంకా గ్రామంలో ఉన్న పేదల అందరికీ ఉచితంగా వైద్యం అందించసాగింది. ఇంకా ఆమె విజయాన్ని చూసి ఒకప్పుడు ఆమెను ఆపిన వాళ్ళే ఇప్పుడు ఆమెను గర్వంగా నమస్కరిస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, మన టైం అనేది మన చేతుల్లో ఉండదు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా పావనిని చూసి నేర్చుకోవాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, చేసేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.